మొట్టమొదలుగా ఒక నామం అమ్మ, మనందరికీ బాగా దగ్గరగా ఉన్న అమ్మ. ఆహా, ఇక్కడ కాదు, ఇక్కడ కాదు, ఎక్కడ కాదు, విజయవాడ కనకదుర్గమ్మ. విజయవాడ కనకదుర్గమ్మకి, అయోధ్య కాళికాంబకి, భీమవరం మావుళ్ళమ్మకి, గంటాలమ్మకి, ఎల్లారమ్మకి, మహాంకాళమ్మకి, హైదరాబాద్ అండి ముత్యాలమ్మకి. ఈవిడ చాలా చోట్ల ఉంటారు, ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు, తెలంగాణ, కర్ణాటక అన్ని చోట్ల ఉంటారు ఈవిడ. ముత్యాలమ్మ విజయవాడలో కూడా 3 చోట్ల ఉంది. విజయవాడలో ముత్యాలమ్మ గుడి. పెద్దింట్లమ్మ, కొల్లేటి పెద్దింట్లమ్మకి, కుంకుళ్ళమ్మ ఎక్కడ ఉందమ్మా? ద్వారకా తిరుమల కుంకుళ్ళమ్మకి, పోలవరం గండిపోచమ్మకి, గోగులమ్మకి, సోమాలమ్మకి, గంటాలమ్మకి, కొండాలమ్మకి, అంకాలమ్మకి, పోలేరమ్మకి, మైసమ్మకి. అమ్మ తెలంగాణలో మనం మైసమ్మ ఉత్సవాలు వింటా ఉంటాం కదా, అది. గౌరమ్మకి, గౌరమ్మ గుడి కూడా చాలా చోట్ల ఉంటది. గౌరమ్మ గుడి మనకు కూడా ఇక్కడ ఉంది. గంగమ్మకి తిరుపతిలో ఉంటదండి, కడపలో కూడా ఉంటది. గంగమ్మ జాతరలు చాలా విశేషంగా చేస్తారు. ఈ గంగమ్మ జాతర చేస్తే కొన్ని లక్షల మంది గంగమ్మ జాతరకి ఒరిస్సా నుంచి వస్తారు. వాళ్ళందరూ అక్కడి నుంచి నడిచి వస్తారంట చాలా మంది. నేను ఒకసారి వెళ్ళాను గంగమ్మ జాతరకి, అక్కడ చండీ చేయడానికి పిలిచారు. అదే ఇది. నూకాలమ్మకి, అనకాపల్లి అమ్మ, ఎల్లమ్మకి, మల్లమ్మకి, ఈరమ్మకి, బాలమ్మకి, పెద్దమ్మకి, మారమ్మకి, దుర్గమ్మకి, కల్లమ్మకి, డొక్కాలమ్మకి. ఈవిడ సికింద్రాబాద్లో ఈ డొక్కాలమ్మని ఉజ్జయిని మహంకాళి అని కూడా పిలుస్తారమ్మ. గజ్జలమ్మకి, ఉప్పలమ్మకి, ఈవిడ ఉయ్యాలవాడ అనే ఊళ్ళో ఉంటారంట. నల్ల పోచమ్మకి, ఈవిడ కూడా హైదరాబాద్లో సుమారుగా ఒక 20 మంది 22 మంది ఉన్నారమ్మ గ్రామ దేవతలు. వాళ్ళు ఎక్కువ కొలుస్తారేమో మరి, వాళ్ళకి ఎక్కువ కాపాడుతుంది అమ్మవారు. చాలా మంది ఉన్నారు వాళ్ళకి, ఊరు పెద్దది కదా. ఎర్ర పోచమ్మకి, నాగుళమ్మకి, కోట గుబ్బాలమ్మకి, మల్లెలమ్మకి, బంగారు మైసమ్మకి, ఎర్ర మైసమ్మకి, గాజులమ్మకి. రంగారెడ్డి జిల్లాలో ఉందండి ఇది. అలాగే ఇక్కడ 3 చోట్ల ఉన్నాయి. ఈవిడ ఇక్కడ ఏమి చెప్తారంటే గోదాదేవి వివాహం జరిగిన ప్లేస్ ఇదే అని చెప్పి చెప్తారంట. రంగారెడ్డి జిల్లాలో ఘట్కేసర్ అని ఉన్నదంట, అక్కడ ఇక్కడే గోదాదేవి వివాహం జరిగిందని చెప్తారంట. ఆవిడే ఆ గోదాదేవిగా కొలుస్తారంట ఆ గాజులమ్మని. సమ్మక్కకి, ఎక్కడమ్మ సమ్మక్క? మేడారం జాతర. సారక్కకి.
పెద్దాలమ్మకి, వనుగులమ్మకి, వలుసులమ్మకి, వలుసులమ్మ తాడేపల్లిగూడెం, కాసమ్మకి, కొటిపాపమ్మకి, చిట్టాలమ్మకి, పడాల వెంకమ్మకి, గొప్పాలమ్మకి, రాట్నాలమ్మకి. ఎక్కడుంటారమ్మ ఈవిడ? రాట్నాలకుంట, పెదవేగి. వల్లాలమ్మకి, కట్టమైసమ్మకి, ఈవిడ హైదరాబాద్ షామీర్పేట. దానమ్మకి, పల్లాలమ్మకి, మంత్రమైసమ్మకి, తెన్నేరమ్మకి, తలుపులమ్మకి, చిన్న మెట్లమ్మకి, పెద్ద మెట్లమ్మకి, నంగాలమ్మకి, చల్లాలమ్మకి, కరకమాలక్షమ్మకి. ఎక్కడమ్మా? వైజాగ్. ఈవిడికి ప్రతి గురువారం కూడా సహస్ర ఘటాభిషేకం చేస్తారు. అక్కమ్మకి, మరిదమ్మకి, బాపమ్మకి, బర్రమ్మకి, పెనుగంటలో ఉంటారు బర్రమ్మ, పేరమ్మకి, పేరంటాలమ్మకి, ఇది గుంటూరు అండి. పైడి తల్లమ్మకి, విజయనగరం. కొత్తమ్మకి, లోవతల్లమ్మకి, ఎక్కడమ్మా? తలుపులమ్మలో. మాంచాలమ్మకి, ఎక్కడా ఈవిడ? మంత్రాలయం. మంత్రాలయ స్వామి ముందు అక్కడ ఆయన స్థలం కోరితే మాంచాలమ్మ అనుగ్రహం ఇచ్చాకే ఆయన అక్కడ రాఘవేంద్ర స్వామి కూర్చున్నారు. మాంచాలమ్మ అనుగ్రహంతోనే అక్కడ ఆయన పీఠం వేసుకొని కూర్చున్నారు. ఆకులమ్మకి, బంగారు పాపమ్మకి, కొబ్బరిలంక ఈవిడ బంగారు పాపమ్మ. రూపులమ్మకి, దండు గంగమ్మకి, నీలమ్మకి, ఈవిడ వైజాగ్లో వేప చెట్లో ఉంటారంట. పసుపులమ్మకి, మండాలమ్మకి, సప్తశృంగమ్మ, ఈవిడ మహారాష్ట్రలో ఉంటారు. ఈవిడనే చండీ దేవతగా కొలుస్తారు. ఈ సప్తశృంగిలో ఉండే అక్కడే ఈ చండీ పారాయణకు సంబంధించిన 700 శ్లోకాలు మొట్టమొదటిగా మార్కండేయ పురాణంలో వచ్చిన శ్లోకాలన్నీ ఇక్కడే జరిగినాయి అని చెప్పి చెప్తారు. అమ్మకి గొలు దండ వేసిన తర్వాత మనం చేతులు చాపి అలా పెట్టుకుంటే అనుగ్రహం ఇస్తే ఆ మనం వేసిన దండ మళ్ళా మన చేతిలో పడుతుంది. మనతోనే దండ వేయిస్తారు, మళ్ళా పట్టుకున్న తర్వాత పక్కన వాయిద్యాలన్నీ వాయిస్తుంటారు. అదొక సేవ అన్నమాట, అదొక సేవ కింద చేస్తారు. మళ్ళీ అలా మనం చేతులు పట్టుకొని అలాగా చాచి ఉంటే మన చేతిలోనే ఆ మాల పడుతుంది. సప్తశృంగమ్మకి, కొవ్వూరమ్మకి, అట్లమ్మకి, జోగులమ్మకి, నాగవరమ్మకి, పొంతాలమ్మకి, బంగారమ్మకి, కాళహస్తిలో ఉంటారండి ఈవిడ. ఆదిలక్ష్మమ్మకి, బొబ్బల మంగమ్మకి, ఎక్కడా? బుట్టాయిగూడెం. పసుపులమ్మకి, గంగానమ్మకి, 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 గంగానమ్మకి. మాన ఎక్కడమ్మా?
Eluruki జై, హేలాపురికి జై, గంగానమ్మకి జై. మానరమ్మకి, కోటమ్మకి, నాకులమ్మకి, నాలుకరమ్మకి, సత్యమ్మకి. ఈవిడి సత్యమ్మ తండాల్లో ఉంటారంట, అడవుల్లో తండాల్లో ఉంటారంట ఈవిడ. సింగరమ్మకి, కన్నమ్మకి, పెంటమ్మకి, పోలు పిల్లమ్మకి, గొంతాలమ్మకి, పెద్దరాములమ్మకి, గన్నెమ్మకి, కంకాళమ్మకి, పుంతలో ముసలమ్మకి, మాతా మహారాజ్ఞికి, మాతా మహారాజ్ఞికి, శ్రీచక్రపురవాసినికి, జగదంబ మహారాజ్ఞికి, గంగానమ్మకి, ఆదిమాలక్ష్మమ్మకి, గంగమ్మ తల్లికి.